తుడా నిధుల దుర్వినియోగంపై విచారణకు సంబంధించిన డీటెయిల్స్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే మోహిత్ కు నోటీసులు జారీ అయ్యాయి. తుడా వీసీ సెక్రటరీతో పాటుగా ఎంపీడీఓలుగా పనిచేసిన పదమూడు మందికి నోటీసులు జారీ చేసింది విజిలెన్స్ డిపార్ట్మెంట్. సో ఈ నెల తొమ్మిదవ తేదీలోపు వివరణ ఇవ్వాలంటూ ఆ నోటీసులో పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్య నిధుల కేటాయింపుపై విజిలెన్స్ విచారణ జరుగుతోంది. చంద్రగిరి నియోజకవర్గంలో రెండు వందల అరవై కోట్లు ఖర్చయ్యాయి. ఎంపీడీఓలకు తుడా నిధుల బదలాయింపుపై విచారణ జరుగుతోంది. వైసీపీ హయాంలో తుడా నిధుల దుర్వినియోగంపై విజిలెన్స్ ఎంక్వైరీ కాకరేపుతోంది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య తుడా చైర్మన్ పన్గా పనిచేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక్క చంద్రగిరి నియోజకవర్గంలోని ఆరు మండలాలకు గాను దాదాపు రెండు వందల ముప్పై ఆరు కోట్ల మేర నిధులు కేటాయించారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఆయా మండలాల ఎంపీడీఓలకు నిధులు కేటాయించి చంద్రగిరి నియోజకవర్గంలో ఖర్చు చేయడాన్ని టీడీపీ ఎమ్మెల్యే పులవర్తి నాని తప్పుపట్టారు. ఎంపీడీఓలకు నిధుల బదలాయింపు దుర్వినియోగంపై విజిలెన్స్ కు ఫిర్యాదు చేశారు. తుడా ఆస్తులు అమ్మడం ద్వారా కూడా తుడా ఆదాయాన్ని పెంచి ఇష్టారాజ్యంగా ఖర్చు చేయడంతో పాటు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని చెవిరెడ్డిపై విజిలెన్స్ కు ఫిర్యాదు చేశారు. తుడా ఫిక్స్డ్ డిపాజిట్స్ ను కూడా కాజేశారని, తుడా నిధులతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబం తుమ్మలగుంట పంచాయతీ అభివృద్ధికి భారీ మొత్తంలో ఖర్చు చేశారని ఆరోపణలున్నాయి. తుడా నిధుల దుర్వినియోగంపై విచారణ చేసిన విజిలెన్స్ ఎస్పీ వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఆయన కుమారుడు మోహిత్ కు నోటీసులు జారీ చేశారు. తుడా వీసీ సెక్రటరీతో పాటుగా ఎంపీడీఓలుగా పనిచేసిన పదమూడు మందికి విజిలెన్స్ ఎస్పీ నోటీసులు జారీ చేశారు. ఈ నెల తొమ్మిదవ తేదీలోపు వివరణ ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు.